బిగ్ బాస్కి సంబంధించిన ప్రోమో 2 విడుదల అయింది. అయితే ఈ వీడియోలో తనుజ మాత్రం నెమ్మదిగా వెళ్తూ ఉంటుంది టెడ్డీకి సంబంధించిన గేమ్లో. ఈ నామినేషన్స్ వచ్చి ఇమాన్యుయల్, ఎందుకంటే తను చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అని నాకు క్లియర్గా తెలుస్తుంది అంటూ తనుజ అంటుంది. నా వంతు అయినంత వరకు నేను మోయగలను సపోర్టర్గా. నా భుజాలు నొప్పి వచ్చి చచ్చిపోతాను అంటే నేనేం చేయగలను, దింపడం తప్ప అంటూ ఇమాన్యుయల్ అలా అంటాడు. నేను నీ భుజాలు నొప్పి వచ్చేంత వరకు ఎందుకు మోయాలి అని తనుజ అంటే అందుకే దింపేసుకున్నా అంటూ ఇమ్ము అంటారు. నీలా సిల్లీ పాయింట్స్ వేసి నామినేషన్ చేయడం నా వల్ల కాదు. ఈరోజు నా స్ట్రాంగ్ రీజన్ ఉంది కాబట్టి నేను అడిగాను. సిల్లీ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి నేను నిన్ను పొడి చేస్తాను అంటే అనేది నేను కాదు అంటూ తనుజనైతే డైలాగ్స్ వేస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి డీమాన్ కూడా నామినేషన్స్ వచ్చి భరణి గారు అని చెప్తారు. అలాగే సాయి కూడా వచ్చేసి తనుజ అని నామినేషన్ వేస్తాడు. తనుజ నన్ను ఏ టాస్క్లోనూ సేవ్ చేయాలి లేదు, తను నేను 2 టాస్కుల్లో సేవ్ చేశాను, టాస్కుల్లో సపోర్ట్ చేశాను, ఎందుకంటే అది సపోర్ట్ కాబట్టి అంటూ తనుజ అంటుంది. తనకన్నా నేను టాస్కులు బాగా ఆడాను అని భరణి గారు అంటారు. ఆయనకి నేను బాగా ఆడతానో లేదా గెలవలేను అనో నేను వీక్ అనో ఏమనిపించిందో తెలీదు కానీ అంటూ తనుజ అంటుంటే, అంటే ఇప్పుడు అనిపించిందా ముందే అనిపించిందా అని భరణి గారు అడిగితే అప్పుడే అనిపించింది అని తనుజ చెప్తుంది. మరి అప్పుడే ఎందుకు చెప్పలేదు అంటూ భరణి గారు అయితే అడగడం జరుగుతుంది. నాకు ఛాన్స్ ఎక్కడ ఉంది అంటూ తనుజ అంటుంది. మాటి మాటికి దివ్య ఇమ్ము అంటారు, తనుజకి ఎక్కడ ఉంది స్పేస్ అంటుంది. ఏదైనా మాట్లాడితే పర్సనల్ అంటున్నారు, పర్సనల్ ఉంటే బయట పెట్టుకోండి అంటుంది తనుజ. ఏదైతే బాండింగ్స్ మీద బయటకి వెళ్ళానో తను కూడా ఒక బాధ్యత తీసుకుంటే తను కూడా బయటికి వెళ్ళి వస్తే తనకి ఈ సిచ్యువేషన్స్ అర్థమవుతుంది. అందుకే నేను తనుజను నామినేట్ చేస్తున్నాను అంటూ భరణి గారు తనుజని నామినేట్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే గనక అలాగే లైవ్స్ కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేసుకోండి. మీకు నచ్చిన కంటెస్టెంట్స్ ఎవరో కింద కామెంట్ చేయండి. అండ్ తనుజ భరణి గారి గొడవ మీకు ఎలా అనిపించిందో కూడా షేర్ చేసుకోండి.